హలో నమస్తే, నేను Ashok. Welcome to Praja Chaitanyam. Visakha M L C ఎన్నికలకు సంబంధించి వైసీపీ పార్టీకి పూర్తి బలం ఉన్నప్పటికీ కూడా కొంత భయం అనేది ఎదుర్కోవాల్సిన పరిస్థితి కనపడింది. ఎందుకంటే టీడీపీకి సంబంధించి కొంత లాబీయింగ్ జరిగింది. అక్కడ టీడీపీకి సంబంధించి బలం లేనప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి వైసీపీకి సంబంధించి ఉన్నటువంటి కార్పొరేటర్లను తీసుకొని వాళ్ళ బలంతో గెలవాలని చెప్పేసి విశ్వ ప్రయత్నాలు చేసింది. కానీ అది ఎక్కడా కూడా జరగని పరిస్థితి కనపడింది. కనీసం అభ్యర్థిని నిలబెట్టడానికి కూడా టీడీపీ సాహసం చేయనటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇక్కడ botsa satyanarayana అభ్యర్థిగా వైసీపీ ప్రకటించింది. దానికి సంబంధించి ఆయన నామినేషన్ కూడా దాఖలు చేశారు. అయితే అసలు కూటమికి సంబంధించి బలం లేకపోయినా కూడా అభ్యర్థిని నిలబెట్టి గెలవాలన్న అత్యుత్సాహం అయితే చూపించింది. కానీ ఎక్కడా కూడా అది వర్కౌట్ అవ్వలేదు. అయితే దీనికి సంబంధించి ఖచ్చితంగా ఓటమి పాలైపోయిన తర్వాత, ఇంత ఘోరమ ఓటమి తర్వాత వైసీపీ జరుగుతున్నటువంటి మొదటి ఎన్నిక కావడంతో ఇది చాలా ప్రతిష్టాత్మకంగా వైసీపీ తీసుకుంది, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారు. దానికి సంబంధించి ఎవరైతే ఉన్నారో కార్పొరేటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా చాలా పకడ్బందీగా చాలా జాగ్రత్తగా చూసుకున్నారు, చాలా జాగ్రత్తగా ఉంచున్నారు. అయితే దీనన్నింటినీ వెనకాల అంటే ఎలా ఎంత లాబింగ్ జరుగుతున్నా వాళ్ళందరినీ తీసుకోవాలని చెప్పేసి ఎంత ప్రయత్నించినప్పటికీ కూడా వాళ్ళందరినీ చాలా జాగ్రత్తగా ఉంచుతూ చాలా సమర్థవంతంగా ఉంచుతూ దీనన్నింటినీ కూడా ఒక సీక్రెట్ ఆపరేషన్ వెనక నుంచి జరిపినటువంటి ఒక కీలక నేత ఉన్నారు. ఆయనే కారుమూరి నాగేశ్వరరావు గారు. ఆయన మాజీ మంత్రిగా పనిచేశారు, వైసీపీకి సంబంధించి కీలక నేతగా ఉన్నారు. సో ఆయన చాలా పకడ్బందీగా ప్లాన్ చేశారు. ఎక్కడా కూడా ఓటర్లు జారిపోకుండా వాళ్ళ చేతిలో నుంచి పార్టీని అంటి పెట్టుకొని పార్టీ కోసం పనిచేసి పార్టీ కోసం కష్టపడే వాళ్ళు కాబట్టి వాళ్ళని ఖచ్చితంగా జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పేసి చాలా ప్రయత్నిస్తూ వచ్చారు. ఆ తర్వాత ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా దీన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. బెంగళూరు నుంచి ఒక సీక్రెట్ ఆపరేషన్ అయితే జరిపించి ఎక్కడా కూడా జారిపోకుండా చేజారిపోకుండా వాళ్ళని భద్రంగా భద్రపరిచి ఎన్నికలకైతే సిద్ధం చేశారు. అయితే దీన్ని అబ్జర్వ్ చేసినటువంటి టీడీపీ మాత్రం దీన్ని వెనక్కి తగ్గిన పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే మొత్తం ఎనిమిది వందల నలభై ఓట్లు ఉన్నటువంటి తరుణంలో అక్కడ టీడీపీకి కేవలం రెండు వందల ఓట్లు మాత్రమే బలం ఉంది. అంటే వైసీపీకి ఆరు వందలకు పైగా ఓట్లు బలం ఉంది. సో ఇలాంటి నేపథ్యంలో వాళ్ళు తీసుకోవాలన్నా కూడా దాదాపు మూడు వందల నుంచి నాలుగు వందల మంది అభ్యర్థులను తీసుకొని ఇక్కడ వాళ్ళ వైపు తెచ్చుకొని వాళ్ళు గెలవాల్సిన పరిస్థితి ఉంది. సో అలాంటి ఎక్కడా జరగకుండా కూడా ముందుగానే అప్రమత్తమయ్యి ముందుగానే హెచ్చరించి, అంటే కూటమి ఇలాంటి లాబింగ్స్ చేస్తుంది, కూటమి ఇలాంటి కాంట్రాక్ట్ విషయంలోనో లేదంటే డబ్బు పరంగానో ఇంకో విధంగానో ఇంకో విధంగానో వాళ్ళని గ్రాప్ చేయాలని చూసినప్పటికి కూడా దాన్ని చాకచక్యంగా చాలా నాలెడ్జబుల్తో చాలా ఇంప్రెసివ్గా వైసీపీకి సంబంధించినటువంటి నేతలు వ్యవహరించారు. ముఖ్యంగా కావలికి సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యే కావచ్చు, కారుమూరి నాగేశ్వరరావు గారు కానివచ్చు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వీళ్ళందరూ ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో ఈ ఎన్నిక మాత్రము చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ఈ ఎమ్మెల్సీ ఎన్నిక మాత్రము వైసీపీ విజయం సాధించబోతుంది. ఆల్మోస్ట్ అది ఖరారైనట్టు మనకు అర్థమవు అర్థమవుతుంది. ఎమ్మెల్సీగా botsa satyanarayana గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఆయన మళ్ళీ మండలికి వెళ్ళబోతున్నారు. సో ఓవరాల్గా ఈ సినారియో చూసుకున్నప్పటికీ కూడా అంటే ఇంత భారీ విజయంతో గెలిచినటువంటి టీడీపీ మళ్ళీ ఖచ్చితంగా ఎలాగైనా ఒక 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 డబ్బు పెట్టో లేదంటే వాళ్ళని ప్రలోభ పెట్టో గెలవాలని ప్రయత్నించింది. కానీ ఓటమి నుంచి గుణపాఠం నేర్చుకొని ఖచ్చితంగా ఇక్కడ ఎలాగైనా విజయం సాధించాలి, ఓటమి తర్వాత మళ్ళీ మనం విజయం సాధించాలని ఏదైతే లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళందరినీ కాపాడుకుంటూ, ముఖ్యంగా కార్పొరేటర్లను కాపాడుకుంటూ ఈ ఎమ్మెల్సీ ఎన్నికను ఎలాగైనా విజయం సాధించాలని చెప్పేసి చాలా పట్టుబడి అక్కడ ఉన్నటువంటి నేతలకు కీలక బాధ్యతలు అప్పగించారు. వాళ్ళందరూ సమర్థవంతంగా దాన్ని నడిపించి కనీసం వాళ్ళ సమర్థతని టీడీపీ అనుమానం అనసూయంగా తీసుకొని వాళ్ళు కనీసం అభ్యర్థిని కూడా నిలబెట్టే పరిస్థితి లేకపోవడంతో ఈ ఎన్నిక ఏకగ్రీవమైంది. సో దీంతో ఎమ్మెల్సీగా బొత్స కాబోతున్నారు. సో ఇవన్నీ చూసుకుంటే మాత్రము ఒక బెంగళూరు కేంద్రంగా అలాగే ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ నేతలైనటువంటి వీళ్ళ వీళ్ళ వల్ల వైసీపీ ఈ ఎమ్మెల్సీ ఎన్నిక గెలిచిందనేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చెప్పొచ్చు. సో దీని దీని వెనకాల కూడా కొంతమంది యువ నాయకులు ఉన్నట్టు కూడా తెలుస్తుంది. వాళ్ళు కూడా ఈ ఎన్నికలకు సంబంధించి చాలా యాక్టివ్గా రోల్ పోషించినట్టు తెలుస్తుంది. బెంగళూరులో వీళ్ళందరినీ సేఫ్గా ఉంచి ఖచ్చితంగా ఎలాంటి ప్రలోభాలకు ఎలాంటి డబ్బుకు ఆశపడకుండా వీళ్ళు వైసీపీ పార్టీ నుంచి గెలిచి వైసీపీ గుర్తు మీద ఉన్నటువంటి వీళ్ళందరూ కూడా ఎమ్మెల్సీ ఎన్నికల్లో బొత్సకి సపోర్ట్గా బొత్సాని విజయం విజయానికి అడుగులు వేసే విధంగా ప్రయత్నించబోతున్నారు అనేది మాత్రం మనకు ఖచ్చితంగా అర్థమవుతుంది.